అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధువులారా, మనకి ఆరోగ్యం మాట ఎలా ఉన్నా ఆరోగ్యం కాపాడుకోవడానికి మనం ప్రయత్నాలు చెయ్యం. ఏవేవో తింటుంటాం, తాగుతుంటాం, రుగ్మతలు రకరకాలు వస్తాయి. అప్పుడు వైద్యుల చుట్టూ, ఓషధుల చుట్టూ తిరుగుతుంటాం. అంచేత ఆరోగ్యమే మహాభాగ్యం గనక దాని మీద దృష్టి పెట్టి తప్పనిసరిగా ఒక సంవత్సరం పాటు ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని శ్రద్ధగా 27 సార్లు మాత్రమే చదవండి. అలాగని చెప్పి మంత్రం చదివేసి నోటికి పట్టిందలా తినేసి గొంతుకి ఎక్కిందలా తాగేసి అలా అవమని కాదు ఇక్కడ. ఇది దీర్ఘ రోగాలకి, విచిత్రమైన రోగాలకి కూడా మందుగా పనిచేస్తుంది. అలాంటిది ఇది ఓషధులకి మంత్రము. దీనితో పాటుగా ఈ శ్లోకాన్ని, ఈ మంత్రాన్ని 27 సార్లు లేదా 108 సార్లు చదువుకోవడంతో పాటుగా ఓం అమృతాయై నమః ఈ నామాన్ని కూడా జపించండి. ఇది అమ్మవారి నామము. ప్రార్థన ఎవరికో తెలుసునా, తమాషాగా అనిపిస్తుంది. ఇంద్రుడికి ప్రార్థన. ఇదేమిటండి ఇంద్రుడు గానాభజన అంటారు? కాదు, ఇంద్ర శబ్దంతో పరమాత్మని చెప్తారు. శతేన మా పరిపాహి సహస్రేణ అభిరక్ష మాం ఇంద్రః తే విరుధాంపతే ఉగ్రహ ఓం మానం ఆదధత్. ఓ ఇంద్ర, నీవు వర్షానికి అధిపతి కదయ్యా. వర్షం వల్లే ఓషధులన్నీ పెరుగుతాయి. ఓషధి అంటే నువ్వు తినే తిండి దగ్గర నుంచి, బియ్యం దగ్గర నుంచి ఓషధులే. సకృత్ ప్రసవ ఓషధి అని చెప్పి ఒకేసారి ఫలాన్ని ఇస్తుంది, మళ్ళీ రెండోసారి ఇవ్వదు. బియ్యం అంతే కదా, ఒకసారి వరి కంకులు వస్తాయి, దాంట్లో రెండోసారి కంకులు వస్తాయా? రావు. అలాగా ఇవన్నీ ఓషధులన్నీ ఇంద్రుడి అధీనంలో ఉంటాయి. శతేన మా పరిపాహి, వందలుగా వందల ఓషధులతోటి ఓ ఇంద్ర మమ్మల్ని జాగ్రత్తగా చూసుకో, బాగా రక్షించు. సహస్రేణ అభిరక్షమాం, వేలాదిగా మమ్మల్ని రక్షించు. కొందరన్నారు 100 వేలు అని ఎందుకనాలండి, అన్నమయ్య కీర్తనలో వస్తే తప్పులున్నాయి దీంట్లో అంటారు. కాదు, 100 అంటే లెక్క పెట్టగలిగినన్ని, అలాగే సహస్రేణ అంటే లెక్కకు మించిన అని అర్థం. దానికోసం 100 రకాలుగా 1000 రకాలుగా మాకు రక్షణ కలిగించు ఇంద్ర తే వీరుధాంపతే, వీరుధములు అంటే ఓషధులు, ఓషధులకన్నిటికీ కూడా అధిపతి. ఈయన్నే వనస్పతి దేవత అని అంటారు. వనస్పతి దేవతగా విడిగా కూడా ఒక దేవత ఉన్నది. వనస్పతి దేవతని ఉగ్రహ ఓంమానం ఆధత్. ఉగ్రహ భయంకరుడా అని రెండు అర్థాలు. భయంకరుడా, ఉన్నతుడా. భయంకరుడెవరికి? రోగాలకి. ఉన్నతుడెందుకు? మనందరికీ ఆరోగ్యం ఇస్తాడు గనక. ఉగ్రహ ఓంమానం ఆదధత్, మాలో ఊర్జ బలము, శారీరకము మానసిక బలాలు మాకు అందించు. అంటే ఈ మంత్రం దేనికనమాట? సంపూర్ణ ఆరోగ్యానికి. అలాగే ఇంట్లో నెలలు నిండుతున్న అమ్మాయి ఉన్నా, అంటే గర్భిణీ స్త్రీ, లేదు ప్రసవించిన తరువాత కాస్త 6-7 నెలల వరకు మొత్తం పనులన్నీ చేసుకోలేదు, ప్రసవించిన స్త్రీ బాలింతరాలు, ఆమె ఉన్న, వృద్ధులు ఉన్న, చంటి పిల్లలు, ఇలాంటి వాళ్ళకి ఏ రుగ్మతలు ఉన్నా కానీ వాళ్ళకి కోసం కూడా చదవచ్చు. బాలింతలు గర్భిణీలు అయినట్టయితే కూర్చుని ఓ కుర్చీలో కూర్చుని 27 సార్లు చదువుకోండి అమ్మా. శుచిగా ఉండి చదువుకోండి. నైవేద్యాలు పూజలు హడావిడేం లేదమ్మా, మీకు చక్కగా ఫలితాలు లభిస్తాయి. అంటే గర్భిణులకి సుఖప్రసవం, బాలింతరాళ్ళకి సంపూర్ణమైన ఆరోగ్యం, వృద్ధులకి అందరికీ ఆరోగ్యం లభిస్తుంది. ఇస్తాడు మహానుభావుడు ఎవరయ్యా? ఇంద్రుడు, ఇంద్ర అంతర్యామి అయిన పరమాత్మ. శతేన మా పరిపాహి సహస్రేణ అభిరక్ష మాం ఇంద్రః తే వీరుధాంపతే ఉగ్రహ ఓంమానం ఆదదతు. ఇంకొక చిన్న తమాషా చెప్తాను. ఇది మీరు నైవేద్యం పెట్టినా పెట్టకపోయినా కానీ ఒక గ్లాసు లోపల ఒక చిన్న తులసి అది దళం ఉంచి నైవేద్యం దగ్గర పెట్టి అది తీసుకోండి తీర్థంగా. నైవేద్యం పెడితే మంచిదే, మీకు తోచింది పెట్టండి. ఇది అంటే తులసి తీర్థం అనేది ఎవరి కోసం ఇస్తారని కాదు అర్థం అక్కడ, దాని వేరే కారణాలు ఉన్నాయి. తులసి వల్ల మనకి అన్ని రోగములు పోతాయి. అంచేత తులసి తీర్థాన్ని స్వామికి సమర్పించి మనం తీసుకుందాం, ఆరోగ్యాన్ని పొందుదాం, మహాభాగ్యంగా ఉండే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.